హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము chole bhature చేసుకుందాము. చోలే బటోరేకి ఏమేమి కావాలో చూసేద్దామా. చూడండి, చోలే అంటే శనగలు. మనం ఇప్పుడు శనగల కూర చేసుకున్నట్టు శనగలు, ఆలుగడ్డ, టమాటో, ఉల్లిపాయ, సాల్టు, కారం, గరం మసాలా. శనగలను అయితే నేను 6 గంటల సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము. చూడండి, తగినన్ని నీళ్ళు అయితే పోసుకున్నాను నేనైతే. అందులోనే ఒక ఆలుగడ్డ కడుక్కొని వేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనము ఒక బాణలీ తీసుకొని అయితే అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అందులోనే మనము అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కరివేపాకు. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. అందులోనే టమాటా ముక్కలు, బాగా మాగిన టమాటా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, బాగా మెత్తబడిపోయింది టమాటా అయితే. చూడండి, బాగా మాగిన టమాటా వేసుకోవడం వల్ల ఇలా మెత్తగా చట్నీలాగా అయింది. చూడండి, మనం అందులో రుచికి తగినంత సాల్ట్, అందులోనే కారం తగినంత. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే చూడండి, నేను ఒక ఆలుగడ్డ అయితే ఉడికించుకున్నాము కదా, అది మెత్తగా పొట్టు తీసేసుకొని ఇలా స్మాష్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు అందులో వేసేసుకుందాం మనమైతే. చూడండి, ఒకసారి బాగా అంతా కలిపేసుకుందాము. ఇప్పుడు మనమైతే కుక్కర్ తీసుకుందాం. కుక్కర్ అయితే ఓపెన్ చేసి చూద్దాము. 3 విజిల్స్ అయితే పెట్టుకున్నాను నేను. ఒక 6 గంటల సేపు నానబెట్టుకున్నాం కదా, ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం ఉడికినాయో లేదో చూద్దాము. చూడండి, చూస్తుంటే తెలుస్తుంది మెత్తగా ఉడికిపోయినాయి. మనం ఇలా శనుగులు శనుగులు లేకుండా పప్పు రుద్దేది ఉంటుంది కదండి, పప్పు రుద్దే దాంతో నేను ఇలా ప్రెస్ చేసుకొని వేసుకుంటున్నాను.
అలా మనము ప్రెస్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం పూరి లేకైనా ఏమైనా తినాలనుకున్నప్పుడు. చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డ టమాటా అన్నీ అందులో వేసేసుకుందాము. చూడండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అందులో కొద్దిగా నీళ్ళు పోసుకుందాం మనమైతే. మరీ గట్టిగా ఉంటే బాగుండదు కదా, ఉడకాలి కదా, అందుకే నేనైతే నీళ్ళు పోసుకుంటున్నాను. ఇప్పుడు మనం అందులో పుదీనా వేసుకుందాము. అందులోనే గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకున్నాను నేను. గరం మసాలా అనేది వేసుకుంటేనే ఈ chole bhature చాలా బాగుంటుంది. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాము. లాస్ట్లో స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, నేనైతే పూరి పిండి చపాతీ తిక్కుకుంటాను, అలాగా నేను తిక్కుకున్నాను చూడండి. పైన కింద మనం పౌడర్ వేసుకుంటా గోధుమ పిండి ఇలా తిక్కుకుంటే బాగుంటుంది. చిన్న కటోర తీసుకున్నాను, అందులో చూడండి ఇలా రౌండ్ రౌండ్గా చిన్న చిన్నగా ఇలా ఒత్తుకున్నాను. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. అలాగా మనకు మిగిలి ఉన్న పిండిని మళ్ళీ చపాతీలాగా ఒత్తుకొని మళ్ళీ ఇలా గిన్నెతో అనుకోవచ్చు. చూడండి, చిన్న చిన్నవి పూరీలు అయితే చాలా బాగా వచ్చాయి. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా వేసుకుందాము ఆయిల్ అయితే. చూడండి, ఇంకొక సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, చిట్టి చిట్టి పూరీలు అయితే చాలా బాగా వచ్చాయి. రెండో సైడ్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఎంతో టేస్ట్గా ఉండే chole bhature అయితే రెడీ అయిపోయింది. అందులోకి ఈ పూరీలు అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ chole bhature ఈ పూరీలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.